Rajannasiricilla జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు రుద్రంగి పోలీస్ స్టేషన్లో డ్రైవింగ్ లైసెన్స్ మేళా ఏర్పాటు చేశారు. ఈ మేళాలో సిఐ కిరణ్ కుమార్, ఎస్ఐ అశోక్ పాల్గొని డ్రైవింగ్ లైసెన్స్ కోసం అప్లై చేసే వారికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా సిఐ కిరణ్ కుమార్ మాట్లాడుతూ వాహనదారులు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని అన్నారు. ప్రమాదం జరిగినప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండడం వల్ల ఇన్సూరెన్స్ వంటివి లబ్ధి పొందవచ్చని, లైసెన్స్ లేకుండా వాహనం నడపడం చట్టరీత్యా నేరమని అన్నారు. మైనర్లకు వాహనం ఇచ్చిన వారిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి వాహనం ఇవ్వకూడదని, ఇస్తే ప్రమాదం జరిగినప్పుడు వాహన యజమానిపై కేసు వేయబడుతుందని అన్నారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డ్రైవింగ్ లైసెన్స్ మేళాను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రతి వాహనదారులు లైసెన్స్ కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రుద్రంగి పోలీస్ rajannasiricilla జిల్లా ఎస్పీ మన శ్రీ అఖిల్ మహాజన్ గారు ఆధ్వర్యంలో ఈ గ్రామీణ ప్రాంత యువతి యువకులకు ఎవరైతే లైసెన్స్ లేకుండా ఉన్నారో వాళ్ళకి పోలీస్ ద్వారా లైసెన్స్ ఇప్పియాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే లైసెన్స్ అనేది మనం అందరికీ వాహనాలు నడుపుతున్నారు, కానీ వాళ్ళ దగ్గర లైసెన్స్ ఉండడం లేదు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఏమవుతుందంటే లైసెన్స్ లేకపోవడం వల్ల ఇన్సూరెన్స్ వాళ్ళకి ఏదైతే ప్రమాద బీమా రాకపోవడము, దానివల్ల వీళ్ళు ఆ ఓనర్ ఏదైతే బండి ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసు రిజిస్టర్ కావడం జరుగుతుంది. అంటే నడిపే వ్యక్తికి లైసెన్స్ లేకపోవడం వల్ల ఓనర్ కూడా ఎఫెక్ట్ అవుతాడు. తెలిసి అంటే అతను తెలియకపోయి ఉండొచ్చు, తెలియ తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఎవరో మనం వాహనాలు ఉంటాయి, ఎవరికైనా ఫ్రెండ్షిప్లో కానీ లేకపోతే ఇంకేదైనా కానీ ఏదన్నా నాకు వాహనం కావాలని నేను వెళ్ళొస్తా అని చెప్పేస్తే ఇస్తారు. నార్మల్గా ఏదో బైక్ కానీ కారు కానీ ఏదైనా ఇస్తారు. అయితే ఆ నడిపే వ్యక్తికి లైసెన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటి సిచ్యువేషన్లో ఏమవుతుందంటే ఏదైనా వాహనానికి ప్రమాదం జరిగితే ఈ ఏదైతే వాహనం ఇచ్చిన ఓనర్ కూడా దానికి బాధ్యుడవుతాడు, ఓనర్ మీద కూడా కేసు అవుతుంది. కాబట్టి కొంచెం అందరూ కూడా లైసెన్స్ కలిగి ఉండాలి.
వారికి ఎస్పీ గారు దీని మీద చాలా పరిశీలన చేసి ఖచ్చితంగా ఈ మారుమూల ప్రాంతాలలో ఉన్న వారందరికీ కూడా లైసెన్సు ఉండేలా చేయాల్సిన బాధ్యత పోలీసులు తీసుకొని వారికి తగినంత వారికి ట్రైనింగ్ ఇచ్చి వారికి లైసెన్స్ తీసుకొని ఎటువంటి అపాయం జరిగినప్పుడు కూడా ఎటువంటి జరిగినప్పుడు కూడా వారికి ఒక సేఫ్లో ఉండడానికి సారు ప్రధానంగా ఈ యొక్క అంటే ఒక యుద్ధ ప్రాతిపదికన చేయాలని చెప్పేసి సార్ నిశ్చయించుకున్నారు. అందులో ఒక రెండు వందల స్లాట్స్ సారు సపరేట్గా తీసుకోవడం ఫస్ట్ ఫస్ట్ ఒక యాభై మనకున్న మెయిన్గా వీనపల్లికి రెండు కూడా ఈ మారుమూల ప్రాంతాలు కాబట్టి ఈ రెండు మండలిని మెయిన్గా ఫస్ట్ సెలెక్ట్ చేశాడు. ఆ టౌన్లో అయితే అందరు కామన్ దగ్గరలో ఉండి vemulawada సిరిసిల్ల అందరూ వచ్చేస్తారు, వాళ్ళకి కాదు. ఫస్ట్ రుద్రంగి, తర్వాత వీనపల్లి, ఈ రెండు మండలాలకే సార్ చెప్పడం జరిగింది. అందులో యాభై ఫస్ట్ మనకే ఇచ్చారు. ఈ యాభై స్లాట్స్ రేపు మనం అందరు కూడా ఏది ఇప్పుడు ఈ బుక్ చేసుకుని స్లాట్ బుక్ చేసుకుని రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి మీరు ఆర్టీఓ ఆఫీస్కి రావాలి. వస్తే మన కానిస్టేబుల్ మేము అందరం ఉంటాం, ఎస్పీ గారు వస్తారు. సార్ అక్కడ ఎగ్జామ్ రాసిన తర్వాత మనకి సార్ మాట్లాడి మీరు ఎగ్జామ్ రాయాలి, అందరూ ఎగ్జామ్ రాయకుండా ఉండదు. అదంతా కూడా గవర్నమెంట్ ప్రాసెస్, అదంతా అప్లై చేసుకోవడం, స్లాట్ బుక్ చేయడం, ఎగ్జామ్ రాయడం అంతా కూడా ఈ చట్ట ప్రకారం ఉంటుంది. చట్టాన్ని మనం అమలు చేయాలి కాబట్టి అదంతా కూడా ఉంటుంది. మీకు ఏంటంటే ఈ మధ్యవర్తులు లేకుండా మనకు స్టేట్గా ఎటువంటి మధ్యవర్తులు లేకుండా మనం స్టేట్గా మనం అప్లై చేసుకొని మీకు ఏమి ఇబ్బంది కాకుండా అది మీకు ఈ లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది.